మన దేశంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. ఒక గొప్ప గ్రంథం పేరు వినగానే చాలామంది భయపడిపోతుంటారు. అదే GarudaPurana. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడే ఈ గ్రంథాన్ని చదువుతారు. అందుకే ఇది కేవలం మరణం గురించి, చనిపోయాక యమలోకంలో వేసే శిక్షల గురించి మాత్రమే చెప్పే ఒక భయానక కథ అని మెజారిటీ జనం నమ్ముతుంటారు. కానీ నిజానికి GarudaPurana అంటే కేవలం భయపెట్టే పుస్తకమేనా? నిజానికి అది మరణం గురించి రాసింది కాదు. మనిషి ఎలా బ్రతకాలో నేర్పించడానికి రాసిన గ్రంథం. అందులో శిక్షల గురించి ఎందుకు చెప్పారంటే, మనం చేసే ప్రతి పనికి ఒక బాధ్యత ఉంటుందని గుర్తు చేయడానికి. మనిషి తన జీవితాన్ని అర్థవంతంగా, క్రమశిక్షణతో ఎలా తీర్చిదిద్దుకోవాలో GarudaPurana వివరిస్తుంది. అంటే ఇది చనిపోయిన వారి కోసం కాదు, బ్రతికున్న మన కోసం రాసిన ఒక లైఫ్ గైడ్. మనం జీవించి ఉన్నప్పుడే జీవితం యొక్క విలువను తెలుసుకోవాలని, తోటి వారికి సహాయం చేయాలని ఈ పురాణం ప్రబోధిస్తుంది. కాబట్టి గరుడ పురాణాన్ని చూసి భయపడటం మానేసి అందులో ఉన్న జీవన సూత్రాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అసలు ఈ GarudaPurana ఎక్కడి నుంచి వచ్చింది? దీని నేపథ్యం ఏంటి? మన SanatanaDharmaలో ఉన్న పద్దెనిమిది మహాపురాణాల్లో ఇది ఒకటి. ముఖ్యంగా ఇది విష్ణు పురాణ సంప్రదాయానికి చెందింది. అయితే ఇందులో ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ఇది దేవుడు ఏదో పైనుంచి ఇచ్చే ఉపదేశం కాదు. ఇది ఇద్దరి మధ్య జరిగిన ఒక లోతైన చర్చ. సాక్షాత్తు ఆ మహావిష్ణువు తన వాహనమైన గరుత్మంతుడికి ఇచ్చిన వివరణ ఇది. గరుడుడికి మనలాగే కొన్ని సందేహాలు కలిగాయి. అసలు ఈ జీవితం ఏంటి? మరణం తర్వాత ఏం జరుగుతుంది? మనం చేసే కర్మల ప్రభావం ఎలా ఉంటుంది? అని అడిగిన ప్రశ్నలకు విష్ణుమూర్తి చెప్పిన సమాధానాల సమాహారమే ఈ గ్రంథం. అంటే ఒక శిష్యుడు తన గురువుని అడిగి తెలుసుకున్నట్టుగా గరుడు లోక కళ్యాణం కోసం అడిగిన ప్రశ్నల నుంచి పుట్టిందే ఈ GarudaPurana. అందుకే ఇది కేవలం భయపెట్టే పుస్తకం కాదు, జీవితంపై మనకు ఉన్న సందేహాలను తీర్చే ఒక అద్భుతమైన సంభాషణ. అయితే ఇక్కడో పెద్ద ప్రశ్న. ఈ గ్రంథం కేవలం మరణానికే ఎందుకు పరిమితమైపోయింది? ఎవరైనా చనిపోయినప్పుడే దీన్ని ఎందుకు చదువుతారు? ఎందుకంటే GarudaPurana మనిషి చనిపోయిన తర్వాత సాగే ప్రయాణం గురించి చాలా విపులంగా వివరిస్తుంది. ఆ ప్రయాణంలో ఎదురయ్యే కష్టసుఖాలు, లోకాల గురించి ఇందులో ఉంటుంది. అందుకే సహజంగానే దీనికి మరణంతో ఒక విడదీయలేని సంబంధం ఏర్పడిపోయింది. కానీ ఇక్కడే మనం అసలు విషయాన్ని గమనించాలి. GarudaPurana మరణం గురించి చెప్పడం మనల్ని భయపెట్టడానికి కాదు.
జీవితం ఎంత విలువైనదో గుర్తు చేయడానికి. మరణం అనేది ఖాయం, మనం చేసే ప్రతి కర్మకు ఒక ఫలితం ఉంటుంది అని తెలిసినప్పుడు మనిషి తప్పుడు దారిలో వెళ్ళడు. అంటే రేపు మరణం తర్వాత భయం లేకుండా ఉండాలంటే ఈరోజు జీవితాన్ని ఎంత పద్ధతిగా, ఎంత ధర్మబద్ధంగా బ్రతకాలో ఈ గ్రంథం మనల్ని హెచ్చరిస్తుంది. క్లుప్తంగా చెప్పాలంటే ఇది చనిపోయిన వారి ప్రయాణం గురించి చెప్తూనే బ్రతికున్న వారిని మేల్కొలిపే ఒక అద్భుతమైన రిమైండర్. అసలు మనిషి కన్నుమూశాక ఆత్మ ఏమవుతుంది? GarudaPurana ఈ విషయంలో ఏం చెబుతోంది? ఈ శరీరం నశించి మట్టిలో కలిసిపోయినా ఆత్మకు మాత్రం మరణం ఉండదు. శరీరాన్ని వదిలిన తర్వాత ఆత్మ ఒక సూక్ష్మ శరీరాన్ని ధరించి తన ప్రయాణాన్ని మొదలు పెడుతుంది. అయితే ఈ ప్రయాణం వెంటనే జరిగిపోదు. చనిపోయిన తర్వాత దాదాపు పదమూడు రోజుల పాటు ఆ ఆత్మ తన శరీరం చుట్టూ, తన కుటుంబం చుట్టూనే తిరుగుతుందని GarudaPurana వివరిస్తుంది. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని ఆలోచించాలి. దీన్ని అక్షరాలా అలాగే నమ్మాలా? లేక దీని వెనుక ఏదైనా అంతరార్థం ఉందా? నిజానికి ఇది ఒక గొప్ప సంకేతం కావచ్చు. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ కుటుంబం ఎదుర్కొనే తీవ్రమైన దుఃఖాన్ని, ఆ బాధ నుంచి కోలుకోవడానికి పట్టే సమయాన్ని ఈ పదమూడు రోజులు సూచిస్తాయి. ఆత్మ తన వారి చుట్టూ తిరుగుతుందని చెప్పడం వెనుక మరణించిన వ్యక్తి జ్ఞాపకాల నుంచి కుటుంబ సభ్యులు నెమ్మదిగా బయటపడాలనే ఒక మానసికమైన ఓదార్పు కూడా దాగి ఉంది. మరణం అనేది ఒక ముగింపు కాదు, అది మరొక ప్రయాణానికి ఆరంభం అని చెప్పడమే ఇందులోని అసలు ఉద్దేశం. GarudaPurana అనగానే అందరినీ వణికించే అంశం నరక వర్ణనలు. మనం చేసే రకరకాల పాపాలకు యమలోకంలో ఎలాంటి భయంకరమైన శిక్షలు ఉంటాయో ఇందులో చాలా వివరంగా ఉంటుంది. ఇది వినగానే ఎవరికైనా భయం కలగడం సహజం. కానీ ఒక్క క్షణం ఆగి దీని గురించి లోతుగా ఆలోచిస్తే ఇందులో మరో కోణం కనిపిస్తుంది. నరకం అంటే అది ఏదో ఒక శాశ్వత శిక్షాకాలం కాదు. అది ఒక శుద్ధి ప్రక్రియ. మనం చేసిన పనుల వల్ల మన చైతన్యం మీద పేరుకుపోయిన మాలిన్యాన్ని కడిగేసుకోవడమే ఈ శిక్షల ఉద్దేశం. సింపుల్గా చెప్పాలంటే మనం చేసిన పనుల ప్రభావం తిరిగి మనల్నే చేరుతుంది. అది ఈ భౌతిక శరీరంతో కాకపోయినా మన ఆత్మ లేదా మన చైతన్యం ఆ కర్మ ఫలితాన్ని అనుభవించి తీరాలి. అంటే ఇక్కడ దేవుడు మనల్ని హింసించడం లేదు. మనం చేసిన తప్పులను మనమే సరిదిద్దుకునేలా ప్రకృతి మనకు ఇచ్చే ఒక అవకాశం ఇది. KarmaSiddhantam ప్రకారం మనం ఏ విత్తనం నాటామో అదే కోస్తాం. కాబట్టి నరకాన్ని చూసి భయపడటం కంటే మన పనులను సరిచేసుకోవడం మిన్న. GarudaPurana అంతా చదివితే మనకు అర్థమయ్యే ఒకే ఒక్క పరమార్థం KarmaSiddhantam. చాలామంది దేవుడు మనల్ని శిక్షిస్తాడనో లేక రక్షిస్తాడనో అనుకుంటారు. కానీ గరుడ పురాణం చెబుతున్న అసలు నిజం ఏంటంటే, ఇక్కడ దేవుడు స్వయంగా వచ్చి ఎవరికీ శిక్షలు వేయడు. అంతా మనం చేసిన కర్మ మీదనే ఆధారపడి ఉంటుంది. ఇది ఒక పకడ్బందీగా పనిచేసే నైతిక వ్యవస్థ. మనం ఒక రాయిని పైకి విసిరితే అది తిరిగి కింద పడటం ఎంత సహజమో, మనం చేసే ప్రతి పనికి, అది మంచిదైనా చెడ్డదైనా, దానికి తగిన ఫలితం ఉండటం కూడా అంతే సహజం. అందుకే గరుడ పురాణాన్ని కేవలం ఒక భయానక కథగా చూడకండి. అది మనకు మన బాధ్యతను గుర్తు చేసే ఒక అద్దం. మనం ఈరోజు చేసే ఆలోచన, మనం చేసే పని రేపు మన భవిష్యత్తును ఎలా మారుస్తుందో హెచ్చరించే ఒక జీవన సూత్రం. గుర్తుంచుకోండి, ఇక్కడ భయం కంటే బాధ్యతే ముఖ్యం.
అంత్యక్రియలు తర్వాత ఈ పదవ రోజు, పదకొండవ రోజు, చివరగా పదమూడవ రోజు కార్యక్రమాలు ఎందుకు చేస్తారు?
దీని వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏంటి? GarudaPurana ప్రకారం ఈ నిర్ణీత రోజుల్లో ఆత్మ తన ప్రయాణంలో ఒక్కో దశను దాటుకుంటూ వెళ్తుంది. కానీ దీన్ని కేవలం ఆధ్యాత్మిక కోణంలోనే కాకుండా మానసిక కోణంలో చూస్తే ఒక అద్భుతమైన అర్థం కనిపిస్తుంది. ప్రియమైన వారు దూరమైనప్పుడు కలిగే ఆ లోతైన బాధ నుంచి కుటుంబ సభ్యులు బయటపడటానికి ఇదొక క్లోజర్ లాంటిది. ఒక్కో రోజు చేసే కార్యక్రమం మనసు ఆ చేదు నిజాన్ని అంగీకరించేలా చేస్తుంది. అంటే ఆ వ్యక్తి మన మధ్య లేరు అనే నిజాన్ని జీర్ణించుకోవడానికి, మనసును మెల్లమెల్లగా కుదుటపరుచుకోవడానికి మన పెద్దలు ఏర్పాటు చేసిన ఒక హీలింగ్ ప్రాసెస్ ఇది. నిజానికి మన సంప్రదాయం మనల్ని భయపెట్టదు. అది గాయపడిన మనసుకు ఒక దారిని చూపిస్తుంది. మరణించిన వ్యక్తి పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూనే, బ్రతికున్న వారు తిరిగి తమ జీవితాన్ని మొదలుపెట్టేలా చేసే ఒక గొప్ప వారధి ఈ అంత్యక్రియల సంప్రదాయం.
పిండ ప్రదానం అనగానే చాలామంది అది ఆత్మ ఆకలి తీర్చడానికి పెట్టే ఆహారం అనుకుంటారు. కానీ నిజానికి దాని వెనుక ఉన్న ఉద్దేశం అంతకంటే చాలా గొప్పది. పిండ ప్రదానం అనేది కేవలం ఒక క్రతువు కాదు. అది మన వంశ మూలాలతో మనకున్న అనుబంధానికి ఒక గొప్ప సంకేతం. మనం పెట్టింది ఆత్మ తింటుందో లేదో మనకు తెలియదు, కానీ ఆ పని చేస్తున్నప్పుడు మన పూర్వీకులతో మనకున్న ఆ మనసు బంధం మరోసారి గుర్తుకు వస్తుంది.
నేను ఈ ప్రపంచంలో ఒంటరిని కాదు, నాకు ముందు ఎందరో మహానుభావులు ఉన్నారు, నేను ఒక గొప్ప వంశానికి వారసుడిని అనే భావన మనకు కలుగుతుంది. ఇది మనిషికి తెలియని ఒక మానసిక స్థిరత్వాన్ని, ఒక భరోసాను ఇస్తుంది. మన మూలాలను గౌరవించడం ద్వారా మనల్ని మనం గౌరవించుకుంటున్నామన్నమాట. అంటే పిండ ప్రదానం అంటే గతించిన వారి కోసం మాత్రమే కాదు, మన అస్తిత్వాన్ని, మన మూలాలను గుర్తు చేసుకుంటూ మన మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి చేసే ఒక అద్భుతమైన సంప్రదాయం. అసలు గరుడ పురాణం మనల్ని ఇంతలా భయపెట్టాలని ఎందుకు అనుకుంటుంది? నిజానికి ఇక్కడ భయం అనేది ఒక సాధనం మాత్రమే. చిన్నపిల్లలు తప్పుడు పనులు చేయకుండా ఉండటానికి మనం కొన్ని కథలు చెప్పి ఎలా భయపెడతామో గరుడ పురాణం కూడా అంతే. మనిషి సమాజంలో దారి తప్పకుండా నైతికంగా బ్రతకడం కోసం ఆ నరక వర్ణనలను ఒక హెచ్చరికలా వాడింది. కానీ ఈ భయం వెనుక ఉన్న అసలు ఉద్దేశం మనల్ని భయపెట్టి వణికించడం కాదు. జీవితం చాలా విలువైనది, దీన్ని వృధా చేయకు అని చెప్పడం. మనం చేసే ప్రతి చిన్న తప్పుకు ఫలితం ఉంటుందని తెలిసినప్పుడు తెలియకుండానే మనలో ఒక క్రమశిక్షణ వస్తుంది. ఎదుటివారికి అపకారం చేయాలంటే మనసు వెనకాడటమే ఈ గ్రంథం సాధించిన విజయం. గరుడ పురాణం అంటే మరణం తర్వాత వచ్చే భయంకరమైన కథ కాదు. మనం బ్రతికున్నప్పుడే మన జీవితాన్ని ఎంత జాగ్రత్తగా, ఎంత అందంగా తీర్చిదిద్దుకోవాలో నేర్పించే లైఫ్ లెసన్. భయం నుంచి బాధ్యత వైపు, చీకటి నుంచి జ్ఞానం వైపు ప్రయాణించడమే గరుడ పురాణ సందేశం.
మనిషిని అన్నిటికంటే ఎక్కువగా వేధించే భయం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా మరణ భయం. రేపు నేను ఉండకపోతే ఏంటి? నా తర్వాత ఏమవుతుంది? అనే ప్రశ్నలు మనల్ని ఎప్పుడూ వెంటాడుతుంటాయి. కానీ గరుడ పురాణం ఈ భయానికి ఒక అద్భుతమైన సమాధానం ఇస్తుంది. ఇదేం చెబుతుందంటే, మరణం అనేది ఒక ముగింపు కాదు, అదొక ప్రయాణం. ఒక పాత బట్టను తీసేసి కొత్త బట్టను ధరించినట్టుగా ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరో కొత్త ప్రయాణాన్ని మొదలు పెడుతుందని వివరించి మనలో ధైర్యాన్ని నింపుతుంది. ఎప్పుడైతే మరణం అంటే అంతం కాదు, అది కేవలం ఒక మార్పు మాత్రమే అని మనం అర్థం చేసుకుంటామో అప్పుడే మనలో ఉన్న ఆ తెలియని భయం మెల్లగా తగ్గిపోతుంది. అంటే గరుడ పురాణం మనల్ని భయపెట్టడానికి కాదు, మరణం పట్ల మనకున్న అపోహలను తొలగించి జీవితం పట్ల ఒక స్పష్టమైన అవగాహనను, గొప్ప మానసిక స్థైర్యాన్ని ఇవ్వడానికి పుట్టింది.
ఈ రోజుల్లో చాలామంది గరుడ పురాణాన్ని పైపైన చదివి అందులోని వర్ణనలు చూసి భయపడుతూ ఉంటారు. కానీ నిజానికి దీన్ని ఒక చిహ్న గ్రంథంలా చూడాలి. అప్పుడే దాని అసలు లోతు మనకు అర్థమవుతుంది. ఇందులో చెప్పిన నరకాలు అంటే ఎక్కడో ఉండే లోకాలు కాదు. మనం తప్పుడు పనులు చేసినప్పుడు మన మనసు అనుభవించే తీరని వేదన, అశాంతి.
మనల్ని వెంటాడే పశ్చాత్తాపమే ఆ నరకయాతన. అలాగే యమధర్మరాజు అంటే ఎవరో శిక్షించే వ్యక్తి కాదు. అది మనలోని నైతిక నియమం, మన అంతరాత్మ మనకు ఇచ్చే తీర్పు. ఇక ఇందులో చెప్పిన శిక్షలు అంటే మనం చేసే పనుల వల్ల ఎదురయ్యే సహజమైన పరిణామాలు. మనం చేసే ప్రతి పనికి ఒక రియాక్షన్ ఉంటుంది. ఆ రియాక్షనే GarudaPurana శిక్షల రూపంలో వివరించింది. ఇలా ఒక ఆధునిక కోణంలో చూసినప్పుడు ఈ గ్రంథం కేవలం ఒక పురాణంలా కాకుండా మనిషి ప్రవర్తనను, మనస్తత్వాన్ని విశ్లేషించే ఒక గొప్ప జీవన దర్శనంలా కనిపిస్తుంది. అందుకే GarudaPurana భయపెట్టే పుస్తకం కాదు, మనల్ని మనం సరిదిద్దుకునేలా చేసే ఒక అద్భుతమైన మార్గదర్శి. GarudaPurana మనకు ఇచ్చే అసలు సందేశం ఏంటి? అది చాలా స్పష్టంగా ఒకే మాట చెబుతోంది. ఈ జీవితం తాత్కాలికం, కానీ మనం చేసే కర్మ మాత్రం శాశ్వతం. మనం సంపాదించిన ఆస్తిపాస్తులు, హోదాలు ఏవీ మనతో రావు. మన వెంట వచ్చేది కేవలం మనం చేసిన మంచి చెడులు మాత్రమే. అందుకే బ్రతికున్నంత కాలం ధర్మం తప్పవద్దు అని ఇది మనల్ని హెచ్చరిస్తుంది. మరణం అనేది ప్రకృతిలో ఒక సహజమైన ప్రక్రియ అని మనల్ని మానసికంగా సిద్ధం చేస్తుంది. నిజానికి GarudaPurana అనేది మనల్ని భయపెట్టే భయ గ్రంథం కాదు, మనల్ని మేల్కొలిపే ఒక జాగ్రత్త గ్రంథం. మనం చేసే ప్రతి పనిలో ఒక బాధ్యత ఉండాలని, ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలని గుర్తు చేసే ఒక గొప్ప మార్గదర్శి. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే GarudaPurana చూసి ఎవరూ భయపడరు. పైగా అది మనల్ని ఒక మంచి మనిషిగా మారుస్తుంది.
సాధారణంగా మనకు మరణం గురించి మాట్లాడటం అస్సలు ఇష్టం ఉండదు. అది ఏదో ఒక అశుభమని, భయమని మనం దూరంగా పెడుతుంటాం. కానీ నిజానికి ఎవరైతే మరణాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటారో వారే జీవితాన్ని మరింత లోతుగా, మరింత అర్థవంతంగా బ్రతకగలరు. GarudaPurana చేసే పని కూడా సరిగ్గా ఇదే. అది మనకు మరణాన్ని చూపిస్తూనే అసలైన జీవితాన్ని నేర్పిస్తుంది. ఇది కేవలం నరకం గురించి చెప్పే కథ కాదు. మనిషి తన బాధ్యతను, తన మూలాలను గుర్తు చేసుకునేలా చేసే ఒక నిజాయితీ గల అద్దం.
గుర్తుంచుకోండి, మీరు ఈ గ్రంథాన్ని కేవలం భయంతో చదివితే మీకు అందులో కేవలం నరకం మాత్రమే కనిపిస్తుంది. కానీ అదే గ్రంథాన్ని దాని అంతరార్థంతో, వివేకంతో చదివితే మీకు అందులో జీవితం కనిపిస్తుంది. అదే GarudaPurana దాచుకున్న అసలు రహస్యం.
సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.